ఈ సీనియర్ సిటిజన్స్ అసోసియేషను ఈరోజు ఇక్కడ కొత్తగా పుట్టింది, బర్త్డే దీనికి. నిజంగా నాకెంత సంతోషంగా ఉందంటే, ఒక సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అన్నది చాలా సమస్యలతో కూడింది.
కొత్తగా పెట్టడం.
అసాధ్యం అనను, కానీ అంత సాధ్యమైంది సులభంగా కాదు. ఎందుకంటే 2010లో మేము కొత్త సంఘాన్ని పెట్టాలని నేను అప్పుడే రిటైర్ అయిన తర్వాత నాకెవరో మా గురువు గారు ఇచ్చిన సలహా ప్రకారం, ముందు నువ్వు మాట్లాడే ముందు నువ్వు సంఘం పెట్టి చూడు ఫస్ట్, మాటలు 100 చెప్పిన దానికంటే చేతలు కావాలి కదా అని నాకు కెమిస్ట్రీ హెడ్ ఉండే గ్రాడ్యుయేషన్లో, ఆయన తర్వాత ప్రొఫెసర్గా అయినాడు.
అసలు ఆయన మాకంటే మాకు
ఆయన పెద్ద ఆయన ఒక సలహా ఇచ్చాడు నన్ను శిష్యుడిగా. సంఘం పెడదాంలే అని వెళ్ళాను. వెళితే ఒక 7 కావాలి రిజిస్ట్రేషన్ చేయాలంటే, 5 ఆఫీస్ బేరర్స్ ఉండాలి, 2 విట్నెస్లు ఉండాలి. బహుశా చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఈ 7గురిని పట్టుకోవడం అన్నది 3 నెలలు పట్టింది నాకు. ఎందుకంటే రకరకాల సమస్యలు. అసలు సీనియర్ సిటిజన్ ఎట్లా లొకేట్ చేయాలి, కొంచెం తెల్ల మంచిది కదా అని కాస్త తెల్ల జుట్టు ఆయన దగ్గర పోయి, మీరు సీనియర్ సిటిజన్ అంటే తెల్ల జుట్టు అయితే ఇక సీనియర్ సిటిజన్ అయినట్టేనా అంటే, తెల్ల జుట్టు ఉన్నాడు అంటే సీనియర్ బాలనరపాయ 40 బాలనరపు వస్తుంది అంటే నేను సీనియర్ సిటిజన్ అంటే, సీనియర్ సిటిజన్ అంటే ఆయన ఒక అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు.
చూస్తే ఎందుకైనా మంచిది
ఆయన సీనియర్ సిటిజన్ అంటే ఇది ఒక అవమానంగా అంటే చాలా మంది అనుకుంటారు కదా, ఇంకా 70 వచ్చినా కూడా నేను కుర్రోన్నాడు అనుకుంటారు కదా. అను సరే ఇది బాగలేదురా బాబు ఇంకెట్లయితుంది అని అందరినీ అడుగుదామని పోయి ఒక్కొక్కరిని కాస్త చూసి ముఖం కవలికలు అది చూసి అడిగితే కొంతమంది సరే అండి ఏం చేస్తారండి ఎందుకండి అనేవారు. సో మేము సంఘం అందరం కూర్చుంటే వారు చెప్పినట్టుగా, శివకుమార్ గారు చెప్పినట్టుగా ఇవన్నీ ప్రయోజనాలు ఉన్నాయంటే సరేనండి చూస్తాను లేండి అని. మరి రిజిస్ట్రేషన్కి ఆధార్ కార్డు కావాలి కదా, ఆధార్ కార్డు అడిగితే నేను ఆధార్ కార్డు అయితే ఇయ్యను, ఎందుకు ఇవ్వాలి, మీరు రమ్మంటే వస్తా కానీ ఆధార్ కార్డు అయితే ఇయ్యను.
కష్టం.
ఇక ఇట్లా గుళ్ళు, దేవాలయాలు, కల్వర్ట్స్, ఎక్కడెక్కడ సీనియర్ సిటిజన్ దొరుకుతారో అన్ని తిరిగి చూసినాం.
చెప్పుకుంటూ పోతే
నేను 2010లో చెప్తున్నా సంగతి. తర్వాత ఒక 3 నెలలు కష్టపడిన తర్వాత ఒక 7 దొరికారు. Green Hills Colony senior citizen అని పేరు పెట్టి రిజిస్ట్రేషన్ పెట్టి మొత్తాన్ని నడుపుతున్నాము. దానికి ఇప్పుడు ఒక భవనం కూడా ఉంది, సొంత భవనం. 6,000 రూపాయలు కూడా వస్తాయి నెల నెలకి ఆ నడుపుకునేటందుకు. ఇవన్నీ కూడా చేసాం. ఇప్పుడు చక్కగా ఉంది. నిజంగా ఈ సంఘం గురించి కృషి చేసినటువంటి ప్రొఫెసర్ రవిప్రసాద్ గారు, ముఖ్యంగా. తర్వాత జి కొమరయ్య గారు, బ్రహ్మానందం గారు, వారు అక్కడ ఉన్నారు, ఇక్కడ కూర్చోవాలి. బ్రహ్మానందం గారు, మల్లారెడ్డి గారు, కుమారస్వామి గారు, ప్రేమ్ చందర్ గారు, లింగమల్లు గారు, రామకృష్ణ గారు, వీరు ముందున్నారు లెటర్ ప్యాడ్ మీద. ఈ లెటర్ ప్యాడ్ మీద లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అందరిని పెట్టలేం కదా లెటర్ ప్యాడ్ మీద, అందరిని ఆఫీస్ బెరర్. వాళ్ళు కూడా చాలా మంది, ఒక 30 మందిని మీరు సేకరించారంటే ఆ సేకరించిన వాళ్ళంతా నిజంగా జోహార్లు వాళ్ళు. ఎందుకంటే నా కష్టాలు నాకు గుర్తొస్తున్నది, నిజంగా జోహార్లు. ఎందుకనంటే మనం చూస్తుంటాం కదా, అసెంబ్లీ ఇక్కడ చూస్తాం కదా, 119 మంది ఉన్నారు అనుకోండి. ఈ 119 అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా కూడా ఒకసారి సగమే ఉంటారు, కోరం లేదని గడ్డ కొడుతుంటారు అసెంబ్లీలో, కోరం లేదు అంటే ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చి అన్ని ఇచ్చినా కూడా వాళ్ళందరూ రారు. మరి మనకి ఏం లేవు, పేదరికం, వయసు ఎన్నో అవుతాయి. ఒక 30 మందిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టగలిగిందంటే really very Herculean task, great achievement. నా ఉద్దేశంలో అయితే చాలా పెద్ద అచీవ్మెంట్, వీరు చేసింది పెద్ద అచీవ్మెంట్. తర్వాత సీనియర్ సిటిజన్స్ అంటే అసలు ఏంటిది అన్నది ఒక క్లిష్ట ప్రశ్న. వీళ్ళు ఏంటిది, వీళ్ళని ఎట్లా చూడాలి, వీళ్ళు నిజంగా సమాజంలో పనికొచ్చే వాళ్ళ, వీళ్ళు పనికిరాని వాళ్ళ? ఇంగ్లీష్లో చెప్పాలంటే వీళ్ళు ఎసెటా లయబిలిటా? సమాజానికి కానీ కుటుంబానికి కానీ ప్రభుత్వానికి కానీ వీళ్ళు ఒక ఎసెటా లయబిలిటా is a question. ఇప్పుడు ఒకప్పుడు పూర్వకాలంలో ఒక పెద్ద ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఆయన ఒక ఎసెట్, ఒక నిధి. అంతా భద్రంగా ఎట్లయితే మనం బంగారానికి లోపల లాకర్ల పెట్టుకుంటామో ఆయన అట్లా గుండెల్లో పెట్టుకొని చూసుకునే వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ రాను రాను ఇప్పుడున్న ఈ ప్రయత్నాలు ఇవన్నీ చూసిన తర్వాత ఇది ఒక లయబిలిటీ కింద అనుకుంటున్నారేమన్నది మన అనుమానం. ఎందుకంటే వీళ్ళని విసిరి పాలేయాలని చూస్తున్నారు, బయటికి పంపించాలని చూస్తున్నారు. కరోనా అప్పుడైతే నా కోడలు డెలివరీ ఉంది, నా వంశాంకురం పుట్టబోతున్నది కాబట్టి పెద్దవాళ్ళందరికీ ఫస్ట్ ఫేజ్ లో కరోనా వస్తుంది కాబట్టి వీళ్ళు వల్నరబుల్ కాబట్టి ఈయనను మన ఇంట్లో తీసుకెళ్లి ఇంకెక్కడ పెట్టాలా అనే క్వశ్చన్ వచ్చేది. మేము రాజారావు గారు గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్, తర్వాత సజ్జనార్ గారు, మహేష్ భగత్ గారు కమిషనర్స్, మేమంతా కూడా కలిసి ఒక సీనియర్ సిటిజన్స్ వాళ్ళ యొక్క సెల్ పెట్ట విభాగం అని ఒకటి ఓపెన్ చేసాం, కరోనా విభాగం అని పెట్టి చేసినప్పుడు చూసాం, మేము ప్రత్యక్షంగా చూసాం. సో ఇటువంటి ఈ స్థితులలో మన సీనియర్ సిటిజన్స్ ని మనం ప్రొజెక్ట్ చేయాలంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా మేము రకరకాలుగా చాలా మందికి సీనియర్ సిటిజన్ అంటే అసలు తెలియదు. ఒక ఆయన మన దగ్గరనే ఉన్నాడు, విద్యాకుమార్ గారు కూడా తెలుసు డాక్టర్ గారికి, ఆయన రిటైర్డ్ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్. ఆయన వచ్చి ఒక ప్రశ్న వేశాడు నాకేమనంటే, సార్ ఒక ఆయన పంచగట్టుకొని ఊర్లో నుంచి వచ్చాడు, ఆయన మన సంఘంలో జాయిన్ అవుతానంటున్నాడు, మరి ఆయన్ని మనం ఎట్లా తీసుకుంటాము? పెన్షనర్ కాదు కదా. అరే పెన్షనర్స్ అట్లా కాదండి, పెన్షనర్లు అందరూ సీనియర్ సిటిజన్లే, కానీ సీనియర్ సిటిజన్లు అందరూ పెన్షనర్లు కాదు. సో పెన్షనర్లు అన్న వాళ్ళు పెద్దవాళ్ళు కరెక్టే. సో మొత్తం 40 లక్షల మంది సీనియర్ సిటిజన్లు ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే దాంట్లో 2,45,000 మాత్రమే గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నారు. తర్వాత తదితర పెన్షనర్స్ ఉన్నారు, గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ సెక్టార్స్ అనండి, వాట్ల బ్యాంక్స్ అనండి, ఇట్లాంటి రైల్వే, ఇట్లాంటి రంగాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక 7.5 లక్షలు ఉన్నారు. అంటే ఈ 10 లక్షలు పోతే 30 లక్షల మంది సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళు అనార్గనైజ్ సెక్టార్లో ఉన్నారు, విలేజ్లలో ఉన్నారు. ఇప్పుడు ఒక పాట విన్నారు కదా మీరు, ఆ పాట వాళ్ళని రిఫ్లెక్ట్ చేసేదే. బహుశా మీరు 10 రోజుల కింద ఒక వార్త వినుంటారు. కన్న తల్లిని మధ్యరాత్రి గోడదుడికి కొడుకు వెళ్ళి తండ్రి తల్లి ఇద్దరు కూడా పక్క పక్కన కొంచెం దూరంలో పడుకుంటే తండ్రిని వదిలేసి తల్లి మీద మాత్రం పెట్రోల్ పోసి బంద్ చేస్తే పాపం 15 రోజులు హాస్పిటళ్లలో మన వరంగల్లో చాలా హింస పడి ఆమె చనిపోయింది. మేము పోయి అక్కడ పోయి చూసినప్పుడు నిజంగా మేము అనుకున్నాం, మరి ఆ కొడుకు తప్ప, తల్లి తప్ప, సమాజం తప్ప ఎక్కడుంది? అంతకుముందు కాలు ఎరగొట్టాడు ఆమె, ఒకసారి కొట్టి చేతులు ఎరగొట్టాడు. ఆ తల్లి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారంటే, నువ్వు ఇక్కడ ఉండకూడదురా అని వాడిని తీసుకెళ్లి ఎక్కడో పక్క ఊర్లలో కొంచెం దూరంలో వెళ్ళిపోమని చెప్తే వాడు కిరాయి తీసుకొని ఉండడం మొదలుపెట్టాడు. ఆయన తల్లి కావాలని కక్ష కట్టి నన్ను ఇంట్లో నుంచి పంపిస్తే మేము నానా ఇబ్బందులు పడుతున్నామని ఒక కక్షని, ఒక ద్వేషాన్ని, అన్ని బాగా ఒక పగని పెంచుకున్నాడు ఆయన. ఈ పోలీసు వ్యవస్థ ఏమనుకుంటుందంటే మేము ఆ నెలగొట్టి కరెక్ట్ చేసినామని. కానీ అక్కడ ప్రజలందరినీ మేము వెళ్ళి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇదే ఛానల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే, తల్లిదే తప్పు సార్ అని కొందరు, తల్లిది కూడా ఏం లేదు పాపం క్రమశిక్షణ పెట్టాలని చూసింది పిల్లని, అది తప్పు లేదు. మరి వాంది తప్ప అంటే వాంది కూడా తప్పేం లేదు, ఈ పోలీసు వాళ్ళదే తప్పు. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా డీల్ చేయలేదు. వాళ్ళు కూర్చోబెట్టి కౌన్సిల్ చేసేది ఉండే, కౌన్సిలింగ్ చేసేది ఉండే, మీ అమ్మ నీ గురించి చేస్తున్నారా బాధ ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నది అని వాళ్ళ మధ్యన ఒక మంచి సంబంధం, చెడిపోయిన సంబంధాన్ని కలిపేటందుకు ఇంట్లో పెద్దవాళ్ళు లేరు. ఈ పోలీసు వ్యవస్థ కూడా అంత పని చేసే పరిస్థితి లేదు, దాన్ని కూడా మనం తిట్టలేము. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత టైం ఉండదు. మన సీనియర్ సిటిజన్స్ వెళితే వాళ్ళు చాలాసేపు మాట్లాడతారు, చూస్తుంటాం కదా మనం. వాళ్ళు ఏం ఒక 5 నిమిషాలు చెప్పమ్మా, చాలమ్మా, ఇక మాకు అర్థమైందని చెప్తుంటారు. వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉంటాయి.
కాబట్టి అంత టైం ఇచ్చి వీళ్ళ మధ్యన సఖ్యత చేయటం అన్నది చేయలేకపోయారు. సీనియర్ సిటిజన్స్ మనం ఎవరైనా లీడర్స్ మనం అనుకుంటే మనం ఫస్ట్ చేయాల్సింది ఫ్యామిలీలో సఖ్యతని కల్పించటందుకు ఒక చర్యని మనం తీసుకోగలం. దానికి కొంతమంది వ్యక్తులు ముందుకొచ్చి ఫ్యామిలీలో సఖ్యత చెడిపోతుంది, రిలేషన్ చెడిపోతున్నాయి. కానీ అల్టిమేట్ గా వాళ్ళు పిల్లలతోనే ఉండాల్సిందే, మనమే ఉండం కదా, వాళ్ళ కుటుంబంతో ఉండాల్సిందే. కాబట్టి సఖ్యతని మనము పోతున్న సఖ్యతని ఏ విధంగా దీన్ని మనం సరిదిద్దాలా, ఏ విధంగా వీళ్ళని మళ్ళీ కలపాలా, ఆ కక్షలు ఇవన్నీ కూడా పగ పోయేటట్టుగా మనం చేసి మా అమ్మ నాన్న నాకు కావాలి, మా తాత మా ఇంట్లో ఉండాలి అనే ఒక భావన వచ్చేటట్టుగా మనము పనిచేసేందుకు అది ఒక చర్యలాగా మనం తీసుకోవాలి, మన యొక్క కర్తవ్యంలాగా దాన్ని తీసుకోగలగాలి. ఓ 5-6 మంది ఒక విభాగంలాగా పెట్టుకోవచ్చు. ఈ 5-6 మాత్రం వీళ్ళందరినీ ఇట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇట్లాంటి ప్రొఫెసర్స్ అనుభవజ్ఞులు తీసుకొని ఈ సఖ్యతని కలిగటందుకు చేయొచ్చు. తర్వాత ఇన్నిసార్లు చెప్పినా కూడా మేము ఇన్నేళ్ల నుంచి చేస్తున్న అనేక సంఘాలు ఉన్నాయి. మేము అక్కడ గ్రీన్ హిల్స్ కాలనీ సంఘం పెట్టిన తర్వాత అనుభవంతోనే దాదాపు ఇప్పుడు మన యొక్క హైదరాబాద్లో 200 పైన సంఘాలు ఉన్నాయి. ఇటువంటి మొత్తం రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో 300 సంఘాలు ఉన్నాయి. దాదాపు ఒక అర డజన్ పైన ఫెడరేషన్స్ ఉన్నాయి. మరి ఇన్ని ఉన్నా కూడా దీన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం? ఎవరి దగ్గరికి పోయినా కూడా గౌరవిస్తారు, రండి సార్ రండి సార్ మీరు పెద్దవాళ్ళు అంటారు, కూర్చోబెడతారు, బాగా వింటారు, పని మాత్రం చెయ్యరు. ఎందుకంటే మనం అక్కడి నుంచి రాగానే వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉంటాయి. పొలిటికల్ ఓటు, ఓట్ బ్యాంకు. ఈ సీనియర్ సిటిజన్ మనకి ఎంత నాకు ఓట్లు తీసుకొచ్చేటందుకు ఎంతవరకు పనికి వస్తుంది లెక్క. ఈ లెక్కలో మనం వెనకబడి ఉన్నాం. ఒక ఉదాహరణ చెప్తాను నేను చక్కగా, మీకు ఓపుకుంటే ఏమనుకోకపోతే. త్రిపురారం అని ఒక దగ్గర కొనతాలపల్లి అని ఒక ఊరుంది, పల్లెటూరు, అది మిర్యాలగూడెం దగ్గర ఉంటుంది. ఈ కొనతాలపల్లి విలేజ్ లో తండ్రిని కొడుకు ఇంట్లో నుంచి ఎల్లగొట్టి, కొడుకు ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఎంఈఓగా ఉద్యోగం చేస్తాడు. ఈ తండ్రి ఏంటంటే ఆయన తల్లి చనిపోయిన తర్వాత రెండో భార్యను చేసుకున్నాడు, రెండో ఆమెని. ఈమెకు ఇద్దరు కొడుకులు. ఆ మొదటి కొడుకు ఎవరైతే ఫస్ట్ భార్య కొడుకున్నాడు, వాళ్ళ మేనమామల వాళ్ళ సహకారంతో ఈయనను ప్రెజర్ తీసుకొచ్చి ఈయన ఇంటి నుంచి ఎలగొట్టాడు. తర్వాత పొలాలు ఉన్నాయి వాళ్ళకి, రెడ్డిస్ వాళ్ళు పొలాలు కూడా ఉన్నాయి. ఆ పొలాలు కౌలంతా కూడా ఏ మా నాన్నకి ఇవ్వద్దు నాకే ఇవ్వాలని అందరికీ జబర్దస్తిగా ఈయన వసూలు చేసుకునేవాడు. మరి ఈయనకి ఇద్దరు కొడుకులు పుట్టారు రెండో భార్యకి, మరి ఇల్లు లేదు, మరి ఎక్కడ ఉండాలి, ఎట్లా బతకాలా, ఇది క్వశ్చన్. ఆయన అనేక రకాలుగా తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. పడితే ఈ కొడుకు చాలా మంది ఏంటంటే, అరే తండ్రి మీద, మీ నాన్న మీద పేరు అయితే ఆందే ఉందిరా, మన గ్రామ పంచాయతీలో ఎప్పుడైనా ఇల్లు ఆయనకే చెందుద్ది, ఆ గ్రామ పంచాయతీ రసీదులో కూడా ఆయన పేరే ఉంది, అదొకటి మార్చుకో అని వాళ్ళు ఆయన పక్షం వాళ్ళు ఉంటారు కదా. ఎందుకు ఆయన సపోర్ట్ చేస్తారంటే, ఆయన ఒక ఎంయూఓ, ఎలక్షన్లలో క్యాండిడేట్స్ అంటే తిరుగుతాడు, ఎలక్షన్ ఎరిం చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు, 10 మంది కావచ్చు, 5 కావచ్చు. ఈ పెద్ద ఆయన మాత్రం తిరగడుగా. ఈయన వేసేది ఒక ఓటు, ఆయన వేయించేది 10, 5, 20 తెలవాలిగా. అంటే ఆయనతోనే ఎక్కువ ప్రయోజనం ఉంది, ప్రభుత్వంలో ఉన్నాడు, ఏదో పనికి కూడా పనికి వస్తాడు, యాక్టివ్గా ఉన్నాడు. ఇవన్నీ తీసి ఆ ఊర్లో ఎవరిని అడిగినా అవును పెద్ద ఆయన చేయకూడదు, కానీ సపోర్ట్ మాత్రం ఆయనకి ఇచ్చేవాళ్ళు కాదు. ఇలా జరిగినప్పుడు ఆయన ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వెళ్ళి కొడుకు ఆ పేరు మార్చుకుంటాను ట్రై చేస్తుంటే ఆ ఏఈ గారు ఇట్లా పేరు మార్చుకుంటున్నాని ఎవరో ఊరోళ్ళు వచ్చి తండ్రి చెప్తే, తండ్రి ఏఈని పోయి ఏడ్చుకుంటూ, సారీ మీరు ఆ పేరు ఆ ఇల్లు పేరు మారిస్తే నేను ఆత్మహత్య చేసుకోవటం తప్ప నాకు వేరే దారి లేదు, కనీసం పేరు మీద ఉంది ఇవాళ కాకపోయినా రేపైనా నాకు వస్తుంది, అదే వస్తుంది ఆశతో ఉన్నా మీరు అది కూడా మార్చొద్దు అని ఏడ్చుకుంటూ చెప్తే, ఆయన ఉండి ఎక్కడో పేపర్లో చూశానండి, కనకరత్నం గారు అని ఒక సీనియర్ సిటిజన్ ఎలాంటి యాక్టివిటీ చేస్తారు, మీరు కన్సల్ట్ చేయమంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని మాకు కన్సల్ట్ చేశాడు. మేము వెళ్ళాం. అంతకుముందు ఈయన అడ్వకేట్ని కూడా పెట్టి, చాలా ఫేమస్ అడ్వకేట్ని మిర్యాలగూడెం రవీంద్ర రెడ్డి గారిని పెట్టి చాలా పెద్ద కేసు చేసి ఆ పొలాలు ఇవన్నీ కూడా ఇంజంక్షన్ తీసుకోవాలి, రాకుండా అడ్డం పడకుండా అని చెప్తే ఆయన 2 ఏళ్ల నుంచి ఉంది కానీ ఇంజంక్షన్ లేదు. మేము ఆయన సబ్ కలెక్టర్ని కలిసి, ఆర్డీఓని కలిసి ట్రిబ్యునల్ పెట్టించి, ఆ ట్రిబ్యునల్ తర్వాత ఒక ఆర్డర్ ఇచ్చి, ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీడు వచ్చి దానికి వెళ్తే కలెక్టర్ని కలిసి స్టే ఇప్పించాం. అప్పుడు ఆయన అడ్వకేట్ అన్నాడు ఏంటంటే, అదే మేము 2 ఏళ్ల నుంచి చేయలేము, మీ అసోసియేషన్ వాళ్ళు చేయగలిగినరా అని. అది అంటే అట్లాంటి ఫెసిలిటీస్ మనకు ఆల్రెడీ చట్ట రూపకాన ఉన్నాయి. తల్లిదండ్రుల ఆస్తులు అన్నవి తల్లిదండ్రులు సంపాదిస్తే వాళ్ళయే, తాతలు సంపాదిస్తే మాత్రమే, తాతలు ముత్తాతలు సంపాదిస్తే మాత్రమే వాళ్ళకి హక్కు ఉంటుంది. ఇది చాలా మందికి మీకు కూడా తెలుసు. ఇది చేయించిన తర్వాత చాలా మంది ఏమనుకున్నారంటే, అరే సీనియర్ సిటిజన్ సంఘాలకు కూడా ఇంత బలం ఉంది, ఇంత ఫోర్స్ ఉంటుందా, ఇది చెయ్యొచ్చు, ఇది ఒక ఫెసిలిటీ ఉందని అంటే ఒక పల్లెటూర్లో కూడా ఇటువంటి ఇష్యూస్ చాలా వస్తున్నాయి. సిటీలో కూడా ఉన్నాయి. సిటీలో మలక్పేట మనకి మీకు తెలుసు అనుకుంటా, తిరుమల హిల్స్ అని ఒక ప్లేస్ ఉంటుంది మీకు, ఏదో దిల్సుఖ్ నగర్ ఎదురుగా అక్కడ చూసి ఉంటారు. అట్లంతా ఎమ్మెల్యేస్ సుధీర్ రెడ్డి వీళ్ళందరూ ఉంటారు, చాలా హై క్లాస్. అక్కడ కూడా ఒక సమస్య ఉండేది. ఒక ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుక్కి మస్కులర్ డిస్ట్రోపతి అని ఒక డిసీజ్ ఉంది. అది ఇంతవరకు దానికి వరల్డ్లో ఎక్కడ కూడా మందు లేదు. అలాంటి వాళ్ళు 6000 మంది ఉన్నారు మన రాష్ట్రంలో. అసలు డిసీజ్ ఉన్న తెలియదు, వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు లేరు.
మేము వెళ్ళి వాళ్ళ మీద వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఇష్యూ వచ్చింది మా దగ్గర. ఆ డిసీజ్ ఉన్నది, నేను పెళ్లి చేసుకుంటే ఏం లాభం, వేస్ట్ అవుతుందన్న పెద్ద కొడుకు పెళ్లి చేసుకోలే, చిన్న కొడుకు పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు ఉన్నారు. ఈ తల్లిదండ్రులు ఏం చేసేవాడు, ఇక వీడికి ఎవరు లేరు కదా అని వాళ్ళు చూసుకునేవాళ్ళు పెద్ద కొడుకుని. అయితే పెద్ద తరం తర్వాత వయసు మీద పడుతున్నప్పుడు తల్లిదండ్రులకు ఏం డౌట్ అంటే, మా తర్వాత వీడిని ఎవరు చూసుకుంటారు, మరి తమ్ముడు చూసుకుంటారో చూసుకో, అందుకనే వీనికి ఆస్తి ప్రొటెక్షన్, కొంత డబ్బు ప్రొటెక్షన్ ఇవ్వాలి అడిషనల్ గా. అది ఇలా చూసుకుంటది, మనిషిని పెట్టాలి, లేపాలి, దొడ్డి తీసుకెళ్ళాలి అంటే ఒక పరిచయం చూస్తే చాలా బాగుంటారు, డిసీజ్ ఉన్నట్టు ఉన్నారు మనుషులు, కానీ లేవలేరు, కదలలేరు, రైట్? ఆ పొజిషన్ లో ఆయన ఆలోచిస్తుంటే చిన్న కొడుకుండి, నువ్వు అట్లెట్లా తీసేస్తావు, ఆయనకి సమానంగా పంచాలా, ఆస్తి అన్నది మాకు సమానంగా పంచాలని గొడవైంది. గొడవ అయితే తండ్రిని ఏమనలేక ఈ ఆయన కొడుకుని కొట్టడం మొదలు పెట్టాడంటే ఈయన మనవణ్ణి. ఇప్పుడు మనవనికి మనవరాలికి ఉన్న రిలేషన్ అనేది ఇంకా పటిష్టంగా ఉంది సమాజంలో. తాత మనవడు ఇట్లా వస్తాయి. ఈ తాత ఆ మనవణ్ణి కొడుతుంటే చూడలేకపోయి వీళ్ళు ఒకటి వేశాడు. వేస్తే ఆ భార్య వెళ్ళి, అంటే కోడలు వెళ్ళి పోలీసుల కంప్లైంట్ ఇచ్చింది, మా ఆయన్ని మా మామయ్య కొట్టాడు, కొట్టడం అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ కదా అనేస్తే ఆ కేసు అన్నది మాకు వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేశారు, మీరు చేస్తారు కదా సార్, ఇది వచ్చి ఇలా వచ్చిందంటే నేను ఆయనకు ఎస్ఐ గారికి సిఐ గారికి ఫోన్ చేసి చెప్పాను. ఏం జరిగిందంటే చెప్పాడు. ఆ కొట్టుల్లో ఏమైందంటే ఈయన ఎట్లా కొట్టాడో అని చెయ్యదు అడ్డం పెట్టినట్టుంది, ఆయనకి చిటికెన వేలు ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయింది కాబట్టి మెడికల్ సర్టిఫికేట్ ఇవన్నీ తెచ్చి సీరియస్గా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలన్నట్టుగా చెప్తే నేను చెప్పాను. ఫస్ట్ ఏం జరిగిందండి అంటే ఆ చిన్న పిల్లవాడిని ఆయన కొట్టాడు. మరి చిన్న పిల్లవాడిని ఆయన కొట్టడం అన్నది కూడా నేరమే కదా. ఫస్ట్ ఆయన మీద కేసు పెట్టండి. ఆయన చిన్నపిల్లగాడు, ఆయన ఈయన తాత అవుతాడు కాబట్టి ఈ తాత దాన్ని ఆపటందుకు వెళ్ళి ప్రివెన్షన్ కింద ఆయన ఆపాడు. ఒక లేడీని ఏదైనా మనము అత్యాచారం చేసేటప్పుడు ఈవెన్ చంపితే కూడా నేరం కాదు. ఎందుకంటే ప్రివెన్షన్ ఆ యొక్క అకృతాన్ని ఆపే యొక్క దీంట్లో జరిగింది అది. కాబట్టి కేసు పెట్టాల్సింది ఆయన మీద కాదండి, ఈయన మీద పెట్టాలి మీరు అని చెప్పిన తర్వాత దాన్ని మనం కౌన్సిలింగ్ చేశాము. మళ్ళీ ఇప్పుడు ఆయన మంచిగానే ఉన్నారు, బాగానే ఉన్నారు. అఫ్ కోర్స్ ఎందుకంటే మేము వాళ్ళ మధ్యలో ఆ పొరపక్షాలు కంటిన్యూ కావటం మాకు కూడా ఇష్టం లేదు. కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళని కౌన్సిలింగ్ చేసినప్పుడు డేస్ డేస్ పడుతుంది. ఒక ఫ్యామిలీని సీనియర్స్ కౌన్సిలింగ్ చేయాలంటే మీకు నెల రోజులు, ఒక్కొక్క రోజు 6 గంటలు 7 గంటలు. ఎందుకంటే 60 ఏళ్ళ మనిషి మొత్తం 60 ఏళ్ళ సోదిని 6 గంటలనే పట్టదా సార్ అంటాడు.
చెప్పాలండి. తర్వాత వినేవాడు లేడు వాళ్ళకి, చాలా ప్రాబ్లం అది. ఎవరైనా వినేవాళ్ళు దొరికితే మనం పని చేయకపోయినా పర్వాలేదు, కానీ వింటేనే వాళ్ళు ఎంతో కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళకి. ఎవరు వినకపోయినా కూడా మన సీనియర్ సిటిజన్స్ మనం వింటారు, పట్టించుకుంటారు, మనకు అండగా ఉంటారు. ఇది చాలా ముఖ్యమైన పని మనం చేయాల్సింది సీనియర్ సిటిజన్. ఎక్కడ ఎవరో చెప్పారు కూడా, ఎక్కడైనా సీనియర్ సిటిజన్కి ఏ ఇష్యూ వచ్చినా మేము ఏం చేస్తామో తెలియదు, ఎంత చేస్తామో తెలియదు, కానీ నీ అంట మేము ఉంటాం, నీ పక్కన మేము ఉంటాం. ఇది ఆసరా, అంటే ఒక సపోర్ట్ అన్నది ఇచ్చేటందుకు కూడా ఒక మంచి చర్యగా తీసుకోవాలి. ఇంత మేము కష్టపడి కష్టపడినే చెప్పాలంటే చాలా టైం ఉంది, చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, ఎందుకంటే టైం అయిపోతుంది. అయితే లాస్ట్ మేము డిసైడ్ చేసుకునేది ఏంటంటే 15 ఏళ్ళ అనుభవంతో ఈ సంఘాలు, మీటింగులు, బర్త్డేలు, సన్మానాలు ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ దీన్ని మనం పబ్లిక్ లో మొత్తం ఉధృతంగా తీసుకెళ్లి ఒక ఉద్యమ రూపంలో తేలేకపోతున్నాం. ఎందుకంటే మనం ఫిజికల్ గా అశక్తులం, రోడ్ల మీద తిరగలేము, ధర్నాలు చేయలేము, ప్రెజర్ చేయలేము, పొలిటికల్ గా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేము అని చెప్పేసి తెలంగాణ ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని, తెలంగాణ ఉద్యమం వచ్చిందంటే కేసీఆర్ మాటలతోని కాదు, పాట ఆట గద్దరు పాటలు మీరు కూడా వినే ఉంటారు. అంటే ఒక పాటలు అంటే కళాకారుల ద్వారా వచ్చే ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మనకున్న బలాల కంటే చాలా పవర్ఫుల్. కాబట్టి సీనియర్ సిటిజన్ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కళాఖండాలుగా తీసి మనం కళలను ఉపయోగించుకొని సాంగ్స్ రూపకంలో మనం పెట్టి వీరు ఊర్లో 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 కూడా సీనియర్ సిటిజన్స్ యొక్క విలువ ఏంటి చెప్పాల. ఒక వస్తువు విలువ ఉన్నదంటే జేబులో పెట్టుకుంటాం, ఇంకా విలువ ఉన్నదంటే ఇంట్లో ఎక్కడో పెట్టుకుంటాం, బాగా విలువ ఉందంటే లాకర్లో పెట్టుకుంటాం. ఇది జనరల్గా జరిగేదే కదా. ఇది పనికిరాదు అంటే అది పనిచేసిన దాన్ని మర్చిపోయి పనికిరాని టైం రాగానే చెత్త బుట్టలు వేస్తాం. ఇప్పుడు అదే జరుగుతుంది మన విషయంలో. మనంతా ఉపయోగించుకుంటారు, పని వచ్చిన బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏది వచ్చి ఒకసారి పని రాకపోయేసరికి ఇది పనికిరాని వస్తువు కింద పరిగణించబడుతుందేమో అని డౌట్. అందుకని మనం చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే ఇది పనికి రాంది కాదు. సీనియర్ సిటిజన్స్ గిన మీ దగ్గర ఉంటే మీ సంసారాలు ఎలా ఉంటాయి, మీకు ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి. వీళ్ళు తీసుకునే వాళ్ళు కాదు, అడుక్కునే వాళ్ళు అంతకంటే కాదు, ఇచ్చే వాళ్ళే. ఈయన దగ్గర అమ్మమ్మ దగ్గర నానమ్మ దగ్గర 100 రూపాయలు ఉంటే కూడా మనవడు మనవరాలు వచ్చినప్పుడు 10 రూపాయలు ఇస్తుంది, వాళ్ళ నాన్న 1000 రూపాయలు ఇవ్వగలడు, దానికంటే ఈమె 10 రూపాయలకే విలువ ఎక్కువ ఉంటుంది. అంటే ఎప్పుడైనా మీరు చూడండి, ఎంత కష్టం వచ్చినా చూడండి, వీళ్ళు ఇవ్వాలని చూస్తారు, ఏదో ఒకటి డబ్బులో మాటో అండో ఏదో, కానీ తీసుకోవాలా పిల్లల నుంచి అనేది చాలా తక్కువ కంపేరింగ్ టు అదర్స్. అంటే ఈ ఇచ్చే వాళ్ళని ఇచ్చేసే పైకి ఉండాలి కదా, తీసుకునే చేయి కిందకు ఉండాలి కదా. మరి ఇచ్చే వాళ్ళని ఎందుకు ఇంత విలువ లేకుండా చేస్తున్నారు అంటే బహుశా వాళ్ళకు కూడా ఈ సీనియర్ సిటిజన్ విలువ తెలవకపోవడం కూడా కావచ్చు కదా. ఇప్పుడు ఒక పలుగురాయి ఉందండి, పలుగురాయి అనుకుంటారు, అది కాదు డైమండ్ అని తెలిస్తే పారేస్తాడా వాడు? పలుగురాయి అంటే పారేస్తాడు. సో కనపడుతుంది అట్లా, కానీ డైమండ్ అని ఎవరు చెప్తారు?